హాయ్, హలో, నమస్తే. నేను మీ యామిని. ఈరోజు మనం ఆషిక్ దావత్ దమ్ బిర్యానీ రెస్టారెంట్కి వచ్చేసాం. మన ప్రజల ఆదరాభిమానాలు పొందుకుంటున్న ఆషిక్ వారి దావత్ దమ్ బిర్యానీ రెస్టారెంట్కి వచ్చేసాం. లోపలికి వెళ్ళి చూద్దాం రండి. హాయ్ సార్, నేను యామిని. మేము ప్రగతి న్యూస్ నుంచి వచ్చాం సార్. ఇక్కడ మీరు గత ఇరవై రెండు సంవత్సరాలుగా ఇక్కడ సక్సెస్ఫుల్గా రన్ చేస్తున్నందుకు గల సీక్రెట్స్ ఏమున్నాయో మాకు చెప్తారా?
సీక్రెట్స్ అంటే ఏముండదు, మనం కష్టపడి పని చేయడానికి సీక్రెట్.
అవునా సార్? ఇక్కడ ఇంత క్లీన్గా మెయింటైన్ చేస్తున్నారు కదా, అంటే మీకు డైలీ ఎంత ఎంతమంది కస్టమర్స్ వస్తారు? ఇట్లా వీకెండ్లో ఎంతమంది వస్తారు?
సుమారు వస్తారమ్మా, మినిమం ఒక hundred to two hundred members పైనే వస్తారు.
అవునా సార్? సార్, ఇక్కడ ఎంతమందికి సీటింగ్ కెపాసిటీ ఉంది సార్?
మినిమం థర్టీ టూ నుంచి ఫార్టీ ఉంటుంది, థర్టీ టు ఫార్టీ ఉంటుంది.
అవునా సార్? మాకు మీ కిచెన్ ఎలా ఉంటుందో ఒకసారి చూపిస్తారా?
ఓకే రండి.
రండి, వెళ్దాం. ఇక్కడ ఫిష్ కర్రీ చేస్తున్నారు.
ఏం కర్రీ చెప్పు?
ఇదేం కర్రీ?
బొమ్మడాయిల పులుసు. బొమ్మడాయిల.
బొమ్మడాయిల పులుసు. వా, బొమ్మడాయిల పులుసు అంట, ఫేమస్ ఐటమ్. ఇదేం ఐటమ్ అండి?
మేము ఇది దమ్ బిర్యానీ.
దమ్ బిర్యానీ.
ఇక్కడ ఇంత రుచికరంగా వంటలు తయారు చేస్తున్నందుకు కారణమైన మన వంట మాస్టర్ గారిని ఇక్కడ ఇక్కడ సీక్రెట్ ఇంగ్రీడియంట్స్ ఏంటో, ఎలా తయారు చేస్తారో అడిగి తెలుసుకుందాం రండి. మన వంట మాస్టర్ ఉన్నారు ఇక్కడ, చెప్పండి, మీరు ఇక్కడ ఎన్ని సంవత్సరాలుగా వర్క్ చేస్తున్నారు?
సన్నజ ఫైవ్
ఫైవ్ ఇయర్స్ నుంచి వర్క్ చేస్తున్నారంట. ఇక్కడ మీరు ఇంత రుచిగా వంట చేస్తున్నారు కదా, మీరు దీనికి ఏమేమి సీక్రెట్ ఇంగ్రీడియంట్స్ వాడతారో చెప్తారా మాకు?
సీక్రెట్ సీక్రెట్ ఏమి ఉండదు, మామూలే హోమ్లీ స్టైల్లో చేస్తాం. Fish curries, chicken curry, mutton curry, biryani, chicken biryani
Okay, మన ఇంట్లో వండినట్టుగా ఇక్కడ మన ఇంట్లో ఎలా అయితే మనం వండుకుంటామో అంత రుచిగా వీళ్ళు వండగలుగుతారంట. అంటే సేమ్ ఇంగ్రీడియంట్స్ యూజ్ చేసి వీళ్ళు వండగలుగుతున్నారు కాబట్టి మనకి ఇంత రుచిగా వస్తున్నాయి అన్నమాట వంటలు ఇక్కడ. ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ ఇక్కడ మీవేనా?
మేమే ప్రిపరేషన్.
మీరే ప్రిపేర్ చేస్తారు ఇంగ్రీడియంట్స్? ఏ ఐటెంలో వాడే ఇంగ్రీడియంట్స్ అన్నీ వీళ్ళే తయారు చేస్తారనమాట ఇక్కడ.
గరం మసాలాలు అన్నీ మేమే తయారు చేస్తాం.
గరం మసాలాలు అన్నీ, వావ్, సాంబార్ పొడి, గరం మసాలాలు ఇవన్నీ వీళ్ళే ఇక్కడే తయారు చేసి వంట చేస్తారనమాట.
సాంబార్ పొడి, రసం పొడి అన్నీ మేమే తయారు చేస్తాం.
అందుకని ప్రతి ఒక్క ఐటెం మనకి ఇంత రుచికరంగా కనిపిస్తున్నాయి ఇక్కడ. తప్పకుండా వచ్చి ఇక్కడ ట్రై చేయాలన్నమాట మనము. లోపలికి వెళ్ళి ఇప్పుడు ఏమేమి ఐటమ్స్ ఉన్నాయో చూద్దాం రండి.
ఫ్యాన్ చేసుకోండి.
ఇక్కడ అంబియన్స్ చూస్తుంటే చాలా బాగుందండి. ఇక్కడ సీటింగ్ కెపాసిటీ చూస్తుంటే ఇక్కడ అంతా మొత్తం నీట్గా ఉంది. వీళ్ళంతా హైజీన్ మెయింటైన్ చేస్తున్నారు ఇక్కడ. మనకు ఫుల్ ఏసీ అండి ఇక్కడ, చల్లగా ఉంది.
హెడ్ లైట్ మీది.
లైట్లు, అంబియన్స్ అంతా చాలా బాగుంది ఇక్కడ. సీటింగ్కి కూడా కంఫర్టబుల్గా ఉంది మనకి. ఇక్కడ మన ప్రొపరేటర్ గారు ఉన్నారు, వారితో మాట్లాడదాం రండి. హాయ్ సార్,
హాయ్ అమ్మా, హాయ్.
మీరు ఇంత ఇన్వెస్ట్మెంట్ పెట్టి మనకి ఇంత మంచి హోటల్, ఈ రెస్టారెంట్ ఈ GUDURలోనే పెట్టడానికి గల కారణాలు చెప్తారా?
GUDURలో అంటే GUDURలో లేని వ్యాపారాలే మేము ఇరవై రెండు సంవత్సరాల క్రితం నుంచి మనం ఆలోచించి మొదలు పెట్టడం ప్రారంభమైందన్నమాట. మొదట జ్యూస్ షాప్ కాడి నుంచి, అంటే ఒకరికి కాంపిటీషన్ కాకుండా మనం చేసే వ్యాపారం సరికొత్తగా ఉండాలని, ఒకరు చేయలేని పని మనం చేయాలని చెప్పి ఆలోచించి మనం ఇరవై రెండు సంవత్సరాల క్రితం ఒక చిన్న జ్యూస్ షాప్ పెట్టడం జరిగింది.
అవును సార్.
ఆ జ్యూస్ షాప్ కాడి నుంచి మళ్ళీ టూ థౌజండ్ టూలో పెట్టాము. టూ థౌజండ్ ఫైవ్లో ఆషిక్ ఐస్ క్రీమ్స్ అని మనం ఇండస్ట్రీ ఒకటి పెట్టాము.
అవునవును సార్.
ఆషిక్ ఐస్ క్రీమ్స్ అని గవర్నమెంట్ హాస్పిటల్ ఎదురుగా.
ఎస్
అది కూడా ఏంటంటే అప్పట్లో పెద్ద ట్రెండింగ్ అనమాట అది. అంటే ఇంచుమించు వన్ ట్వంటీ కెపాసిటీ సిట్టింగ్తో ఏసీతో పెట్టా ఆ రోజుల్లో.
Yes
Twenty five years back, twenty two thousand ఫైవ్లో కమర్షియల్గా ఎక్కడ ఏసీస్ కూడా ఉండేది కాదు. ఏది కమర్షియల్ బిజినెస్లో ఓన్లీ ఇళ్లల్లో అట్లా ఉండేవాళ్ళు అనమాట.
అవును సార్. అవును సార్.
తర్వాత టూ థౌజండ్ ఫైవ్ నుంచి Six seven eight Ashiq ice creams చేసిన తర్వాత మళ్ళీ టూ థౌజండ్ ఎయిట్లో ఆషిక్ రెస్టారెంట్ పెట్టాం.
అవును సార్.
రెస్టారెంట్ కూడా ఏంటంటే ఇంకా గూడూరులో లేని వ్యాపారాలు చేస్తే బాగుంటుంది, అందరూ చేసే వ్యాపారం మనం చేసే బాగుండదు అని అనుకొని మనం మొదలు పెట్టాం అది. దాని తర్వాత మళ్ళీ టూ థౌజండ్ సెవెంటీన్లో హైవేలో పెట్టాం ఆషిక్ గ్రాండ్ ప్యారడైజ్ అని.
ఎస్, అవును సార్.
సెవెంటీలో. దాని తర్వాత టూ అండ్ హాఫ్ ఇయర్ మనం రన్ చేసిన తర్వాత కోవిడ్ టైంలో క్లోజ్ చేసి మళ్ళీ టూ థౌజండ్ నైన్టీన్లో మళ్ళీ మనం ఓపెన్ ఓపెన్ చేసాం. టూ నైన్టీన్ ట్వంటీ ట్వంటీ వన్లో చేసాం. ట్వంటీ వన్లో చేసి ప్రజెంట్ అది కూడా ల్యావిష్గా జరుగుతుంది.
ఓకే.
ఇప్పుడు గూడూరులో ఏంటంటే కొత్త ట్రెండ్ ఏంటంటే చాలామంది హోమ్లీ స్టైల్కి అలవాటు పడిపోయారు కోవిడ్ తర్వాత.
అవును సార్.
కోవిడ్లో ఎక్కువ ఇళ్లల్లో తినడం, లేడీస్ వంటలకి అలవాటు పడిపోయారు. అంటే ఒక సిక్స్ మంత్స్ మనకు బ్రేక్ వచ్చిన తర్వాత హోటల్ ఫుడ్స్ ఏం లేవు అప్పుడు.
ఎస్, అవునవును సార్.
హోటల్ ఫుడ్స్ లేనప్పుడు ఏంటంటే ఇళ్లల్లోనే మగోళ్ళు కూడా చేసుకుని తినేటట్లు అందరూ అందరూ తయారైపోయారు.
అవునవును.
అప్పుడు ఆ కాన్సెప్ట్ ఏమైందంటే మీరు బాగా గమనించలేదో గత ఒక త్రీ ఫోర్ ఇయర్స్ నుంచి స్ట్రీట్ ఫుడ్ బాగా ఎక్కువ అలవాటు పడిపోయారు జనాలు. పెద్ద పెద్ద రెస్టారెంట్స్ కన్నా కూడా రోడ్డు రోడ్డు పక్కన ఉండే ఒక ఆటోలో ఒక చిన్న ఫుడ్ తినడం, తర్వాత హోమ్లీ స్టైల్ అనేది ఇప్పుడు ఎక్కువ ట్రెండ్ ట్రెండ్ అయిపోయింది.
ఎస్, స్ట్రీట్ ఫుడ్. అవునవును. అవునవును సార్.
దానివల్ల ఏంటంటే కస్టమర్స్ కూడా కోవిడ్ తర్వాత ఫైనాన్షియల్గా చాలామంది ఒక స్ట్రగుల్స్ చేసిన దానివల్ల ఎక్కువ పెద్ద రెస్టారెంట్స్ బేస్డ్గా వాళ్ళు ఖర్చు పెట్టలేకపోతున్నారు.
ఎస్, అవును సార్.
ఉన్న ఇన్కమ్తో ఏంటంటే తక్కువ ఫుడ్తో తక్కువ తక్కువ మనీతో ఎక్కువ క్వాలిటీ ఎక్కువ క్వాంటిటీ ఉండేదానికి అలవాటు అలవాటు పడిపోయారు.
అవును.
అందుకని ఏంటంటే మనం కొత్తగా ఏంటంటే ఈ మంత్ ఏడవ తేదీ మనం దీన్ని ప్రారంభించాం.
ఎస్, అవునవును సార్.
మా దీంట్లో కంప్లీట్ హోమ్లీ స్టైల్ అనమాట. అంటే ఇంతకుముందు మేము చేసిన వ్యాపారాలకి ఈ వ్యాపారాలకి చాలా తేడా ఉంటుంది.
అవునవును.
ఇంతకుముందు ఏంటంటే మనం మల్టీ క్యూజన్ రెస్టారెంట్స్ మనం చేసాము.
అవును సార్.
ఇప్పుడు ప్రజెంట్ దీంట్లోకి వచ్చేప్పటికి ఏంటంటే హోమ్లీ స్టైలు, తర్వాత వచ్చి లేడీస్తో వంట వంటకాలు అనమాట. అంటే చాపుల్స్ రుచులు, కొరమేణి, బొమ్మిడాయలు, ఇసుక బుర్రలు అట్లాంటివి మనం చేయడం.
అవునవును సార్. చూసాను.
తర్వాత వచ్చి మటన్కి సంబంధించి తలకాయ కూర, పాయ, రాగి సంగటి, బోటి, నాటుకోడి కర్రీ, ఇట్లా హోమ్లీ స్టైల్లో కంప్లీట్గా ఏంటంటే హోమ్లీ స్టైల్లో మనం వెళ్ళంగానే రేటు కూడా చాలా రీజనబుల్గా పెట్టాం.
యా, అవునండి. అవును సార్, చాలా రీజనబుల్.
అక్కడ మనం మన పాత ఆషిక్లోకి ఇక్కడికి ఇంచుమించు హండ్రెడ్ రూపీస్ ఉంటుంది. ఇది వేరియేషన్ తక్కువ.
అవును సార్.
మీల్స్ కానివ్వండి, ఇక్కడ స్టూడెంట్స్ ఏరియా ఎక్కువ. ఆదిశంకర, నారాయణ కాలేజ్ పిల్లలు వాళ్ళు తక్కువ, చాలామంది పేద పిల్లలు ఇక్కడ తిరగడం నేను బాగా బాగా గమనించాను.
అవును సార్.
అందుకని ఏంటంటే వాళ్ళు ఈవినింగ్ టైంలో కూడా వాళ్ళకి కర్రీస్ పాయింట్స్ చాలా ప్రాబ్లం ఉందంటే నేను కర్రీస్ కూడా స్టార్ట్ చేశాను మొన్నే.
అవునా, గ్రేట్ సార్.
అంటే ఓపెన్ చేసిన త్రీ ఫోర్ డేస్ తర్వాత కర్రీస్ పాయింట్ అని పెట్టి కర్రీస్ కూడా ఓపెన్ చేశాను. దాంట్లో ఏంటంటే ప్రతిరోజు పాపం సాయంత్రం వచ్చేసి వాళ్ళు రూమ్లో వైట్ రైస్ వండుకోవడం, వైట్ రైస్ వండుకున్నప్పుడు మనం ఏంటంటే ట్వంటీ రూపీస్ ప్యాకెట్స్ పెట్టాయి అనమాట వాళ్ళకి అవైలబుల్గా.
అవును.
అంటే ఒక పప్పు ఒక సాంబార్ తీసుకుని ఒక ఇద్దరు మూడు ఫ్రెండ్స్ కలిసి తినే తినేటట్టుగా అలాగే రీజనబుల్గా మనం ఎప్పుడైతే క్యాప్చర్గా వెళ్తామో ఇట్లా స్టూడెంట్స్ కానివ్వండి, తర్వాత వచ్చేసి ఇక్కడ నియర్ వచ్చి సనత్ నగర్ కానివ్వండి, చుట్టుపక్కల మొత్తం ఫ్యామిలీస్ ఎక్కువ.
అవును.
వాళ్ళు ఇళ్లలో కూడా ఏంటంటే కర్రీస్ తీసుకోపోవడం, తర్వాత హోమ్లీ స్టైల్లో అలవాటు పడడం.
అవును సార్.
ఆషిక్ ఏంటంటే ఫస్ట్ నుంచి మన బ్రాండింగ్ ఏంటంటే మాకు కస్టమర్స్ ఎక్కువ చిన్నపిల్లలు, లేడీసే.
అవును సార్.
ఒక ధైర్యంగా ఆషిక్లోకి వచ్చే ఇది ఎక్కడ ఎక్కడ మీరు ఏ రెస్టారెంట్లో కూడా చాలా తక్కువ తక్కువ చూస్తుంటారు.
అవును సార్, నిజమే సార్.
చాలా ధైర్యంగా ఆషిక్లోకి వచ్చి ఒక సెక్యూరిటీగా వచ్చి లేడీస్ కానీ పిల్లలు కానీ వచ్చి తినే మూమెంట్ ఫస్ట్ నుంచి ఆనవాయితీగా జరుగుతూ ఉంది.
అవును సార్, నిజమే సార్, రియల్.
సేమ్ అలాగే ఏంటంటే ఇప్పుడు ఇక్కడ మనం పెట్టిన తర్వాత ఏంటంటే చుట్టుపక్కల ఉండే ఫ్యామిలీస్ లేడీస్ రావడం జ- జరుగుతుంది. వాళ్ళు తర్వాత పార్సల్స్ వెళ్తున్నాయి, స్విగ్గీ జొమాటోలో ఆర్డర్స్ కూడా ఎక్కువ ఎక్కువ వెళ్తున్నాయి.
అవును సార్.
బయట అవుట్డోర్ క్యాటరింగ్స్ కూడా మనం చేస్తున్నాము. ఇలాగా ఏంటంటే కొత్త ట్రెండ్ ఉన్నప్పుడే ఈ రోజులో బిజినెస్ సక్సెస్ అవుతున్నాయి.
అవును సార్.
ఇప్పుడు ఒకరు చేసిన వ్యాపారం మనం కూడా చేసామనుకోండి, అది కూడా అలాగే తయారవుతుంది. కొన్ని రోజులకి అది క్లోజింగ్ క్లోజింగ్ చేయాల్సి వస్తుంది.
అవును, నిజం.
అందుకని ఏంటంటే ఈ బిజినెస్ కొత్తగా చేసాం. మరో ఇంకొక రెండు బ్రాంచ్లు కూడా తొందరలో ఓపెన్ ఓపెన్ చేస్తున్నాం.
వావ్, రెండు బ్రాంచ్లు అంట.
ఈ ఈ మంత్లో ఒకటి చేస్తాం ట- టౌన్లోనే, అది కూడా ఇంకోటి కూడా హైవేలో కూడా ప్లానింగ్ ఉంది.
ఓకే,
అంటే ఇలాగ ఫ్రాంచైజెస్ పెట్టుకొని చేయాలని చెప్పి, దాంతోపాటు మన దగ్గర కూడా ఆల్రెడీ నా దగ్గర ఒక ఫిఫ్టీ మెంబర్స్ పైన ఎంప్లాయీస్ ఉంటారు.
అవును సార్.
వాళ్ళని కూడా ఏంటంటే అలా ట్రీట్ ట్రీట్ చేసి వాళ్ళు కూడా పార్ట్నర్షిప్ చేయాలని చెప్పి మా కోరిక. అది
నిజంగానే చాలా గ్రేట్ ఐడియా, చాలా బాగా చెప్పారు కదా మనకి ప్రొపరేటర్ గారు, బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు. నీట్గా అరిటాకులలో పెట్టారండి. అంటే అందరూ పాలిథిన్ కవర్స్, ఆ కవర్స్ అన్ని యూజ్ చేస్తూ ఉంటారు. అలా కాకుండా హెల్త్కి హైజీన్గా మళ్ళీ ఉండడానికి అని చెప్పేసి మనకి ఇలాగా అరిటాకులలో పెట్టి ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ ఇక్కడ చూస్తే అంత నీట్గా పెట్టున్నారు, చాలా క్లీన్గా, ఏమి ఈగలు చెత్త ఇట్లాంటివి ఏం లేకుండా చాలా క్లీన్గా పెట్టున్నారు ఇక్కడ. దమ్ బిర్యానీ బాస్మతి రైస్, బాస్మతి రైస్తో చేస్తున్నారు. ఫ్రేగ్రెన్స్ మంచిగా ఉంది ఇక్కడ రండి. ఈ దమ్ బిర్యానీ ఇందులో ప్యాక్ చేస్తారనమాట. ఈ బకెట్ చూస్తుంటే కూడా మంచి క్వాలిటీ ఉంది. ఇది ఇంటికి తీసుకెళ్ళాక కూడా వాళ్ళు యూస్ చేసుకునే దానికి వీలుగా అట్రాక్టివ్గా ఉందన్నమాట. ఇందులో పెట్టుకుంటే ఈ బిర్యానీ దీంట్లో పెడతారనమాట. ఒకసారి వేసి చూపిస్తారా? వీళ్ళ క్వాంటిటీ కూడా అండి ఫుల్గా, అంటే అఫోర్డబుల్ ప్రైస్కే ఎక్కువ క్వాంటిటీ ఇస్తారు మనకి. అఫోర్డబుల్ ప్రైస్కే మంచి మంచి బిర్యానీ అనమాట. చూడండి పీసులు కానీ రైస్ క్వాలిటీ కానీ చాలా బాగుంది. ఇప్పుడు టేస్ట్ చేస్తున్నాను నేను, సూపర్గా ఉందండి. మన ఇంట్లో కూడా ఇంత బాగా చేసుకోలేమన్నమాట. హోమ్లీ ఫుడ్డే చాలా టేస్టీగా ఉంది. పీస్ చూస్తే పీస్ కూడా చాలా టెండర్గా ఉంది, చాలా బాగుంది.
చాలా స్మూత్ పీస్ అండి, చాలా బాగుంది, బాగా ఉడికింది. ఫ్లేవర్స్ పీస్లో కూడా ఫ్లేవర్స్ చాలా బాగున్నాయి అన్నమాట. ఇంత బిర్యానీ అఫోర్డబుల్ ప్రైస్కి మనకైతే మనం చేసుకోలేము ఇంట్లో కూడా. స్టూడెంట్స్, ఫ్రెండ్స్, ఫ్యామిలీస్ అంతా ఎవరైనా కానీ ఈ బిర్యానీ టేస్ట్ చూసారంటే ఇక్కడ గ్యారంటీగా మళ్ళీ మళ్ళీ రావాల్సిందే. అంత ఇటు చూడండి ఒకసారి, టైం పన్నెండు అయిందో లేదో ఎంతమంది ఉన్నారు చూడండి జనాలు ఇక్కడ. వీళ్ళంతా స్టూడెంట్స్ అన్నమాట. వీళ్ళంతా స్టూడెంట్సే ఇక్కడ. వీళ్ళంతా ఇప్పుడు బ్యాచిలర్స్ లాగా అనిపిస్తున్నారు చూడడానికి. ఇక్కడ కర్రీస్ చాలా బాగుంటాయి కదా, వీళ్ళు డైలీ ఇలాగే వస్తారనుకుంటాను. చూడండి చాలా మంది జనం ఉన్నారు ఇక్కడ. ఇదేం కర్రీ అండి? ఇది క్యాబేజ్ కర్రీ అన్నమాట, చాలా బాగుంది. ఇది ఇదేం కర్రీ అండి?
వంకాయ గ్రేవీ మేడం.
ఇది గుత్తి వంకాయ గ్రేవీ. వావ్, గుత్తి వంకాయ చాలా బాగుంటుంది. ఇది పప్పు. పప్పు మన ఇది పప్పు లేకుండా మనం ఏం తినలేము అనమాట. రైస్లోకి డైలీ పప్పు ఉండాల్సిందే మనకి. రసం, రసం మనం డైలీ మీల్ కంప్లీట్ చేయాలంటే రసం గ్యారంటీగా ఉండాల్సిందే మనకు కూడా. అది సాంబార్, సాంబార్ కూడా చాలా బాగా చేస్తున్నారు చూడండి, పీసులు అంతా చాలా బాగుంది చూడడానికి. ఇదండి మనం ఇవాళ ఆషిక్ వారి దమ్ బిర్యానీ దావత్ రుచులు చూసాం కదా. ఇంకా మనం వచ్చే వారం ఇంకో కార్యక్రమంలో కలుసుకుందాం. అంతవరకు సెలవు, బాయ్ బాయ్.